హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to my channel. Videos అయితే పెట్టట్లేదు కదండి, ఈ వర్షం పడడం వల్ల వడియాలు అయితే పట్టాము. వర్షం పడి ఆగిపోయిన తర్వాత వడియాలు అయితే పెట్టాము. వర్షం పడడం వల్ల అంటున్నాను. అవేం వడియాలు, ఆ వడియాలు అయితే పిండి వడియాలు అండి, అదే ఆవిరి వడియాలు కూడా అని అంటారు. మా అమ్మ అయితే చిన్న చెంబు అయితే పెట్టి దాని మీద చిన్న మూతలు ఉంటాయి కదా, దాని మీద పిండి అయితే వేస్తుందండి. అది అలా పెడుతుంది, మీకు క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి. ఆవిరడియాలు బాగుంటాయండి. ఈ పద్ధతిలో అయితే మేము పట్టుకుంటాము, ఎప్పుడూ కూడా ఇలానే పట్టుకుంటాము, బాగుంటాయి. అదైతే ఇంకా ఆవిరిలో ఉడికిన తర్వాత తీసేసుకోవాలి పక్కకి, వేరే ప్లేట్లో వేసుకుని ఆరబెట్టుకుంటామే. ఎండ బాగా కాస్తే వన్ డేలో ఆరిపోతాయి, లేకపోతే 2 డేస్ పడుతుంది మబ్బులుగా ఉంటే మాత్రం. వడియాలు అయితే స్టార్ట్ చేసాము ఇప్పుడే. నేనైతే చేయట్లేదు, మా అమ్మను మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి చేస్తున్నారు. ఆవిరడియాల ప్రాసెస్ మాత్రం చాలా బాగుంటుంది చేయడానికి, కాకపోతే కొద్దిగా కష్టపడాలి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా అయితే కామెంట్ చేయండి, దాని ప్రాసెస్ చెప్తాను నేను. చెంబు అయితే అది కాదు, వేరే చెంబు, కాకపోతే ఇదే పట్టాం. మా మ్యాక్సీ గాడు చూడండి ఎలా చూస్తున్నాడు, ఏం చేస్తున్నారో ఏంటో వీళ్ళు నాకు అర్థం కావట్లేదు అన్నట్టు చూస్తున్నాడు వాడు. ఈరోజు మేము వడియాలు పట్టిన డే అయితే బాగానే ఉంది, ఎండ అయితే బాగా కాసింది. బట్టలు అయితే ఎండ అయితే బాగా కాయడం వల్ల ఇంకా వడియాలు అయితే పట్టేసాము. అదిగోండి చూడండి, బయట వైపు అయితే చూపిస్తున్నాను. చాలా ప్రశాంతంగా ఉంది బయట అయితే. స్కూల్స్ అయితే స్టార్ట్ చేశారు. అంటే నేను ఈ వీడియో పోస్ట్ చేసి పెట్టింది తీసింది 12వ తారీఖున. బయట అయితే ఆటో ఉంది, మాది కాదులేండి, అది వేరే వాళ్ళది, ఇక్కడ పెట్టుకున్నారు. మా మ్యాక్సీ గారు చూడండి, వాడి పని వాడిది, తినటం, పడుకోవడం, మళ్ళీ లెగడం, ఆడడం, ఆడి పని బాగుందని చిక్క. ఓ బాధ ఉండదు, ఏమీ ఉండదు. రోడ్డు అయితే చాలా ప్రశాంతంగా ఉందండి, ఎవరూ లేకుండా అసలు ఒక్క మనిషి కూడా లేరు రోడ్డు పైన. సరే అని వీడియో అయితే తీసాను, బయట కూడా చూపించాను మీకు. ఎలాగా నా వీడియోస్ చూస్తున్న వాళ్ళకి తెలుసు కదండి, మా ఇల్లు బయట సైడు మొత్తం ఏమేమి ఉంటాయో మొత్తం తెలుసు కదండి. భవానీ వాళ్ళ మామిడి చెట్టుకు అయితే మామిడికాయలు అయితే బాగా కాసాయి. మాకు కాయడము అయిపోయింది, అవి పడిపోవడం కూడా అయిపోయింది, మేము తినడం కూడా అయిపోయింది. మా మ్యాక్సీ గాడు నాతో పాటు వాకింగ్ చేస్తాడండి ఈవినింగ్ టైము. ఆడికి అదో సరదా నాతో పాటు వాకింగ్ చేయడం. పెద్దోడైపోయాడు కదండి, అలాగే వాకింగ్ చేస్తాడు. ఇదేమో మా పక్క రోడ్డు అండి, చిన్నప్పుడు ఎక్కడ ఆడుకునేదాన్ని ఎక్కువగా. ఇప్పుడైతే ఆటలు లేవు, ఏమీ లేవు. ఇంకేముంటాయి పెళ్ళి అయిపోయిన తర్వాత ఆటలు.
ఇదేమో స్కూలు, ఇదేమో బాయ్స్ హాస్టల్ అండి. పక్క పక్కనే ఉంటాయి. ఫస్ట్ క్లాస్ నుండి 10th వరకు ఉంటుంది హాస్టల్. ఇక్కడైతే ఫస్ట్ క్లాస్ నుండి ఫిఫ్త్ క్లాస్ వరకు ఉంటుంది స్కూలు. ఈరోజు జాయినింగ్ డే కాబట్టి, స్కూల్ ఓపెనింగ్ డే కాబట్టి బుక్స్ను అయ్యో బట్టలు అవి వేస్తున్నారంట. ఏంటో చూస్తున్నా, వ్యాక్సి అరుస్తుంది, ఎవరన్నా చూసి వచ్చేమనుకుని వచ్చేసింది. అది అలా పరిగెడుతుందని అని ఏమనుకోకండి, దాని కాళ్ళు పాపం చిన్నప్పుడు కొన్ని బలమైన వస్తువులు తగ్గడం వల్ల అలాగైపోయిందిలే. మీకు మొక్క చూపిస్తాను. ఇది మల్లె మొక్క అండి. మొగ్గలేస్తున్నాయి మా మల్లె మొక్కకి. ఇదైతే కొత్తగా వేసాము. ఈ పక్కన ఉంది కదా, అది పాత మొక్కే, దానికి సరిగ్గా కాయట్లేదు. ఇదైతే స్టార్టింగ్ పువ్వులు అయితే వచ్చి. అలాగే మనం ఎక్కడికి వెళ్ళినా సరే మొక్కలు అయితే తీసుకొచ్చేస్తాను, నాకు అదో ఇష్టం. నాచు మొక్కలు అయితే బాగా కలెక్ట్ చేస్తున్నానండి. ఇవైతే సచివాలయం కాడికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. నాచు అయితే బాగా కాస్తుందండి, అసలు చాలా అంటే చాలా బాగా కాస్తుంది. ఈ సన్నజాజుల మొక్క అయితే కొంచెం తీసాము, వర్షం పడుతుంది కదా.